శ్రీ గురుభ్యో నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అస్మద్గురుచరణ పాదారవిందాభ్యాం నమః. నిన్నటి మన మహాభారత ప్రస్థానంలో ఆ కౌశికుడు ఆ గృహిణి చేత చెప్పబడినటువంటి వాడై, ఉపదేశాన్ని పొందినటువంటి వాడై, ఆమె సూచించిన మేరకు తాను చేసినటువంటి పనికి తన్ని తానే నిందించుకుంటూ ఆమె చేసిన సూచన మేరకు మిథిలా నగరం వెళ్ళి ధర్మవ్యాధుడిని కలవాలి అని అనుకున్నాడు. అనుకుని వెంటనే ప్రయాణమయ్యాడు. ప్రయాణమయ్యి మిథిలా నగరానికి వచ్చాడు. అక్కడ వాకపు చేసి ఆ వ్యాధుడు ధర్మవ్యాధుని యొక్క చిరునామా కనుక్కున్నాడు. ఆయన అక్కడికి వెళ్ళేటప్పటికీ మాంసం అమ్ముతూ కనిపించాడు. ఒక మాంస దుకాణము. ఆ దుకాణంలో మాంసం అమ్ముతూ ఉన్నాడు ఆ వ్యాధుడు. అతను చూసి ఆశ్చర్యపోయాడు. ఈ బ్రాహ్మణుని చూసి ఆ వ్యాధుడు గబగబా పరిగెట్టుకుంటూ వచ్చాడు. మహానుభావా, నువ్వు ఆ గృహిణి పంపితే వచ్చావు అనేటువంటి విషయం నాకు తెలుసు, దేనికోసం వచ్చావో కూడా నాకు తెలుసు. ఇటువంటి బ్రాహ్మణోత్తముడు నువ్వు ఇక్కడ ఉండకూడదు, అందువలన మా ఇంటికి వెళ్దాము, వెళ్ళి మనం మాట్లాడుకుందాము అని చెప్పాడు. దానికి అంగీకరించాడు ఆ బ్రాహ్మణుడు. ఆ వ్యాధుడు తన ఇంటికి తీసుకెళ్ళాడు. తీసుకెళ్ళి ఆయనకి అర్ఘ్యపాద్యాదులు ఇచ్చి సుఖాసీనుణ్ణి చేసి అప్పుడు ఆయన నీకు ఏమి, నేను నీ ఆజ్ఞ ఏమిటయ్యా అని ప్రశ్నించాడు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు చెప్పాడు, ఇదేంటయ్యా నువ్వు ఇటువంటి ధర్మాన్ని అంతా తెలిసినటువంటి వాడిగా చెప్పబడేవాడు నువ్వు, అటువంటి నువ్వు ఇటువంటి కర్మ చేయడం నాకు ఎంతమాత్రము ఆనందాన్ని కలిగించట్లేదు. ఎందుకంటే నీకు ఉచితమైనటువంటి కర్మగా నేను ఈ మాంసాన్ని అమ్మడం అనే మాంస విక్రయణం అనేటువంటిది నేను భావన చేయట్లేదు అన్నాడు. అంటే అప్పుడు ఆ వ్యాధుడు చెప్పాడు, ఇది కులోచితమైనటువంటి కార్యమయ్యా, పరంపరగా నేను మా కులానికి అనురీతిగా వ్యవహరిస్తున్నాను, నా ధర్మాన్ని నేను నెరవేరుస్తున్నాను, ఇందులో నువ్వు కోపించొద్దు. అంతేకాకుండా బ్రహ్మ నిర్ణయించినటువంటి ప్రకారం యథావిధిగా నేను నా పని చేస్తున్నాను. అలాగే ముసలివాళ్ళు అయిపోయిన నా తల్లిదండ్రులకి సేవ చేస్తున్నాను, నేను చేసేటువంటి పనులు ఇంకా చెప్తున్నాను విను. సత్యం వదే నాభ్యసూయే యథాశక్తి దదామి చ దేవతాధిభృత్యానాం అవశిష్టేన వర్తయే అని చెబుతున్నాడు. సత్యం వదే, నేను ఎప్పుడూ నిజమే మాట్లాడతాను, అసత్యం ఎప్పుడూ మాట్లాడను. అలాగే నాభ్యసూయే, ఎవరి యందు అసూయ ఉండదు నాకు, ఎవరిని నిందించను. అలాగే యథాశక్తి దదామి చ, నా శక్తి మేరకు దానం కూడా చేస్తూ ఉంటాను. దేవతాతిథి భృత్యానాం అవశిష్టేన వర్తయే, దేవతలకు అతిథులకు కుటుంబంలో ఉండేటువంటి సేవకులకు అందరికీ భోజనం పెట్టి మిగిలినటువంటి దాంతో నా శరీరాన్ని పోషించుకుంటాను.
న కుత్సయామ్యహం కించిత్ న గర్హే బలవత్తరం కృతమన్వేతి కర్తారం పురా కర్మ ద్విజోత్తమ. నేను దేన్ని కూడా నిందించను. అలాగే బలవత్తరమైనటువంటి ప్రారబ్ధం వలన దుఃఖం కలుగుతుంది. ఎప్పుడు మనం ఎందుకు బాధపడుతున్నాము, మనకెందుకు సుఖం వస్తుంది, మనకెందుకు దుఃఖం వస్తుంది అంటే మన ప్రారబ్ధం అది. మనం చేసినటువంటి కర్మల యొక్క ఆ ఫలాన్ని మనం అనుభవిస్తున్నాం. మనం మంచి కర్మలు చేస్తే కనుక సుఖాన్ని అనుభవిస్తాం, చెడ్డ కర్మలు చేస్తే దుఃఖాన్ని అనుభవిస్తాం. వాటిని అనుభవించవలసిందే, అందులో ఏ విధమైనటువంటి తేడా లేదు. అందువలన అటువంటి ప్రారబ్ధం చేత కలిగేటువంటి దుఃఖాన్ని కూడా నాకు ఈ దుఃఖం వచ్చింది అని నేను నిందించను. ఎందువల్ల నేను చేసినటువంటి వాటికి ఏదో ఈ దుఃఖం ప్రాప్తమైంది అని అనుకుంటాను. పూర్వం చేసినటువంటి మంచి చెడుల యొక్క ఆ పనులు ఏవైతే ఉంటాయో వాటి ఫలితము స్వయంగా ఎప్పుడు కర్తను వెంటాడుతూ ఉంటుంది. శుభాశుభమైనటువంటి ఏవైతే పనులు ఉన్నాయో, మనం చేసిన కర్మలు ఉన్నాయో వాటి ఫలితం మనల్ని వెంటాడి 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 మన చేత అనుభవింపచేస్తుంది. శుభమైతే సుఖమైన సుఖాన్ని కలిగిస్తుంది, అశుభమైతే కనుక కష్టాన్ని కలిగిస్తుంది. ఈ రెండింటిని మనం అనుభవించి తీరాల్సిందే, అందులో ఏ విధమైనటువంటి సందేహం లేదు. ఇంచుక కూడా మనం ప్రక్కకి తప్పుకోలేము. అందువల్ల అది తప్పనిసరిగా అందరికీ తెలిసినటువంటి విషయమే కదా బ్రాహ్మణ అని చెబుతూ, కృషి గోరక్ష వాణిజ్యం ఇహలోకస్య జీవనం దండనీతి స్త్రయా విద్య తేన లోకో భవత్యుత. అలాగే కృషి గోరక్ష వాణిజ్యం, ఇలా వ్యవసాయం, గోసేవ, వ్యాపారం, దండనీతి, ఈ త్రయీ విద్య అంటే వేదాధ్యయనము, వీటినన్నింటినీ కూడా వీటిని అనుసరించి యజ్ఞాలు చేయడం, ఇవన్నీ లోకంలో మానవుల జీవన విధానమే కదా. మానవుల జీవన విధానం అంటే కొంతమంది వ్యవసాయం చేస్తారు, గోసేవ చేస్తారు, వ్యాపారం చేస్తారు, దండనీతి కలిగి ఉంటారు, అలాగే వేదముల్ని అధ్యయనం చేస్తారు, అలాగే అధ్యయనం చేసి యజ్ఞాల్ని ఆచరిస్తారు. ఇలాగ ఇవన్నీ మానవుల యొక్క జీవన విధానం ఏవి. వీటి వలన ఇహలోకంలోనూ పరలోకంలోనూ కూడా ఉన్నతి కలుగుతుంది. ఇవన్నీ కరెక్ట్ మనము జాగ్రత్తగా కనుక ఆచరణ చేస్తే ఆచరణీయములైనటువంటి ధర్మములను, వేద విహితమైనటువంటి ధర్మములను మనం ఆశ్రయించి ఆచరించడం వల్ల ఇహలోకంలోనూ పరలోకంలోనూ కూడా ఉన్నతి కలుగుతుంది. కర్మశూద్రే కృషిర్వైశ్యే సంగ్రామ క్షత్రియే స్మృత బ్రహ్మచర్యం తపోమంత్ర సత్యం చ బ్రాహ్మణే సదా. అయితే కర్మశూద్రే, శూద్రుడికి ఏం చేయమన్నారంటే సేవ చేయమన్నారు. అట్లాగే కృషిర్వైశ్యే, వైశ్యుడికి వ్యవసాయం చేయమన్నారు, వ్యాపారం చేయమన్నారు. లేకపోతే సంగ్రామ క్షత్రియే, క్షత్రియుడికి యుద్ధము, కర్తవ్యాలు, రాజ్యాన్ని పరిపాలించడము ఇవన్నీ కూడా చేయమన్నారు. బ్రహ్మచర్యం తపోమంత్ర సత్యం చ బ్రాహ్మణే సదా. అలా బ్రహ్మచర్యము, తపస్సు, వేదాధ్యయనము, సత్యం మాట్లాడడం అనేటువంటి ఎప్పుడూ కూడా బ్రాహ్మణులు ఆచరించవలసిన ధర్మాలుగా చెప్పబడ్డారు. అలాగే ఇవి ధర్మాలన్నీ కూడా మనకు ధర్మశాస్త్రాలన్నీ చెప్పినటువంటివే.
అందువల్లనే రాజా ప్రశాస్తి ధర్మేణ స్వకర్మ నిరత ప్రజా వికర్మాణస్య ఏకేచి తాన్యునక్తి స్వకర్మసు. అందువల్ల తమ తమ వర్ణధర్మాన్ని నిర్వహించడంలో ఆసక్తి కలిగినటువంటి ప్రజలందరినీ కూడా రాజు ధర్మబద్ధంగా పరిపాలన చేస్తూ ఉంటాడు. తమ ధర్మాన్ని వదిలి అపమార్గం వెళ్ళినటువంటి వాళ్ళని మటుకు ధర్మానుసారం ప్రవర్తింపజేస్తాడు. మాయన మీరు ఇలా ఉండకూడదు అని వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళని మళ్ళీ ధర్మంలో పెట్టడానికి ప్రయత్నం చేస్తాడు. ఇంకా అధర్మవర్తనలు అయితే వాళ్ళని దండిస్తాడు కూడా. భేతవ్యం హి సదా రాజ్ఞ ప్రజానామధిపాహితే వారయంతి వికర్మస్థం నృపాహం మృగమివేషుభిః. అందువల్ల ప్రజలకు ఈ శాసకులు కాబట్టి ప్రజల్ని శాసించేటువంటి వాళ్ళు ఎవరంటే రాజులు. అందువల్ల రాజులకి ప్రజలు భయపడుతూ ఉండాలి. ఎందుకంటే క్రూర మృగాల్ని మనం బాణాలతో నిరోధించినట్టుగానే రాజులు అపమార్గాన్ని పోయేటువంటి వాళ్ళని దండనీతితోటి వాళ్ళు నివారిస్తారు. వాడిని మళ్ళీ సరైనటువంటి మార్గంలో పెట్టడానికి తగిన విధంగా వాడిని శిక్షించి ఆ విధంగా వాడిని తయారు చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు నిరంతరము కూడా రాజులు. జనకస్యేహ విప్రశేవ కర్మస్థో న విద్యతే స్వకర్మ నిరతా వర్ణ చత్వారోపి ద్విజోత్తమః. అయితే ఒక్క విశేషమయ్యా, ఇది జనకుడి యొక్క రాజ్యం మిథిలా నగరం. అందువల్ల ఈ జనకుని నగరంలో, మిథిలా నగరంలో వర్ణధర్మానికి విరుద్ధంగా ప్రవర్తించేటువంటి వాడు ఎవ్వడూ లేడు. అందువల్ల ఎవరిని కూడా నువ్వు ఈ ధర్మానికి విరుద్ధంగా ప్రవర్తిస్తున్నావయ్యా అని దండించవలసినటువంటి ఆవశ్యకత రాజుకు లేదు. అందరూ ధర్మవర్తనులై తమ తమ యొక్క వర్ణధర్మాల పట్ల ఆసక్తి కలిగినటువంటి వాళ్ళై తమ జీవన విధానాన్ని తాము చాలా చక్కగా నిర్వర్తిస్తూ నిరంతరము ధార్మికులై ధర్మబద్ధమైనటువంటి పరిపాలనను అందించడానికి అనువుగా ఆ రాజుకి సహకరిస్తూ జీవనం గడిపేటువంటి ధార్మికులే ఈ మిథిలా నగరంలో ఉన్నారయ్యా అని చెప్పాడు. స ఏష జనకో రాజా దుర్వృత్తమపి చేత్ సుతం దండ్యం దండే నిక్షిప్య ప్రధానగ్రాతి ధార్మికం. ఈ జనక మహారాజు ఎటువంటి వాడంటే చెడు నడత కలిగినటువంటి వాడు తన పుత్రుడైనా సరే దండిస్తాడు. అంతేకాని వాడికి కూడా ఏమీ వాణ్ణి అయ్యో నా కుమారుడు కదా వీళ్ళని వదిలేద్దాము అని అనుకోడు. ఎక్కడైనా అధర్మ మార్గంలో ప్రవర్తన జరిగిందా వాడు కొడుకైనా సరే ఎవరైనా సరే తనకు అత్యంత ప్రియమైనటువంటి వాడైనా సరే వాణ్ణి దండించడంలో ఏ విధంగానూ వెనకాడనటువంటి ప్రవృత్తి కలిగినటువంటి రాజు మా జనక మహారాజు. ధర్మాత్ముణ్ణి ఎప్పుడూ కూడా బాధించడు, అధర్మాత్ముణ్ణి ఎప్పుడూ విడిచిపెట్టడు.
సుయుక్తచారో నృపతి సర్వం ధర్మేణ పశ్యతి శ్రీశ్చ రాజ్యం చ దండశ్చ క్షత్రియాణం ద్విజోత్తమ. అందువలన ఓ బ్రాహ్మణ, ఈ జనక మహారాజు అన్ని వైపులా కూడా గూఢచారులను ఉంచి అందరినీ ధర్మానుసారంగా నడిపించడంలో ప్రేరణ చేస్తాడు. ఈ ధన సంపాదనము, రాజ్యరక్షణ, దుష్ట శిక్షణ అనేటువంటివి రాజుల యొక్క కర్తవ్యమయ్యా. అందుకని ఆ పని ఆయనే చేసుకుంటాడు. రాజానో హి స్వధర్మేణ శ్రీమిచ్చంతి భూయసీం సర్వేషామేవ వర్ణానాం త్రాత రాజా భవత్యుత. ఈ రాజులు తమ యొక్క ధర్మాన్ని అనుసరిస్తూనే సమృద్ధిగా సంపద కావాలని కోరుకుంటారు. ఎందుకంటే రాజ్యంలో ఉండేటువంటి వాళ్ళందరూ కూడా ఆనందంగా సుభిక్షంగా ఉండాలి తప్ప ఎవరు బాధపడకూడదు. ఎవరు బాధపడకుండా హాయిగా ఆనందంగా ఉండాలంటే తగినటువంటి సమృద్ధి సంపద ఉండాలి ఆ రాజ్యంలో. ఆ రాజ్యంలో ఎప్పుడు సమృద్ధి అయినటువంటి ఉంటే కనుక, సంపదలు ఎక్కువగా ఉంటే కనుక అక్కడ ఉండేటువంటి వాళ్ళకి ఏ విధమైన లోటుపాట్లు లేకుండా తగినటువంటి సౌకర్యాలన్నీ కూడా చేయడం అనేటువంటిది వశమవుతుంది. అందువలన ఆ సమృద్ధి కోసం రాజులు ఏం చేస్తారంటే సంపద కావాలని కోరుకుంటూ ఉంటారు. ఎందుకంటే ఎంత సంపద వస్తే అంత సంపదతోటి కూడా ప్రజల్ని ఎంతో ఆనందంగా, సంతోషంగా, సుఖంగా ఉండేటట్టుగా చేయగలరు వాళ్ళు. అంతేకాక రాజు ఏం చేస్తాడంటే అన్ని వర్ణాల వాళ్ళకి కూడా ఆయనే రక్షకుడు. క్షత్రియ అన్న క్షతాత్రాయితి క్షత్రియ అన్నారు. అందువల్ల ఎవడైతే బాధపడుతూ ఉంటాడో ఆ బాధపడేటువంటి వాడిని ఆ బాధ నుంచి నివారించడానికి రక్షకుడిలా ఉంటాడు ఆ రాజు అనేటువంటి వాడు. అందువలన ఆ అన్ని వర్ణాల వాళ్ళకి, ఆ రాజ్యంలో ఉండేటువంటి ప్రజలందరికీ కూడా ఆయన రక్షకుడు. పరేణ హి హతాన్ బ్రహ్మన్ వరాహ మహిషానహం న స్వయం హన్మి విప్రర్షే విక్రీణామి సదాత్వహం. అలాగే మరి హింస అనేటువంటి ఒక దుర్గుణం కదా అంటావు. నేను అసలేమి హింస చేయను, మరి మాంసం అమ్ముతున్నావు కదా, హింస లేకుండా ఎలా మాంసం అమ్మగలవు అని అంటావేమో. అందుకు చెబుతున్నాను నేను ఎప్పుడూ స్వయంగా దేన్ని కూడా హింసించను. ఇతరులు చంపినటువంటి వరాహాలను, ఇతరులు చంపినటువంటి మహిషాలను కొని వాటి మాంసాన్ని అమ్ముతూ ఉంటాను. అంతేకాని నేను స్వయంగా ఏ వరాహాన్నో, ఏ మహిషాన్నో, లేకపోతే ఏ మృగాన్నో చంపను. న భక్షయామి మాంసాన్ని ఋతుగామి తథాహ్యహం సదోపవాసీ చ తథా నక్త భోజీ సదా ద్విజ. అలాగే మరి మాంసం అమ్ముతూ ఉంటాం, మాంసం తీస్తూ ఉంటాం, ఇది అంటామో. నేను అసలు మాంసం తిన్ను, నేను అమ్ముతాను కానీ నేను మాంసం తిన్ను. అలాగే ఆ ఋతుక్రమంలో మాత్రమే, ఋతుకాలంలో మాత్రమే విషయ సంతానం కోసమని భార్యతో సంగమిస్తాను, అంతే తప్ప ఆ విషయభోగాల పట్ల ఆసక్తుడినై ఉండను నేను ఎప్పుడు. అలాగే ఎప్పుడు కూడా పగలు నేను ఉపవాసం ఉంటాను, రాత్రి మాత్రమే భోజనం చేస్తాను. ఏ నక్తభోజి సదా, ఎల్లప్పుడూ కూడా నేను నక్తభోజనే, పగలల్లా ఉపవాసం ఉంటాను, రాత్రి మటుకు ఒక పూట భోజనం చేస్తాను.
ఒక్క పూటే భోజనం చేసేటువంటి వాడంటే తన్ని తాను బ్రతికించుకోవడం కోసం అన్నం తినాలన్నారు. అంతేకాని అన్నం తినడం కోసం బతకాలనలేదు. తన్ని తాను బ్రతికించుకోవడం కోసము ఎంత ఆహారమైతే ఆవశ్యకమై ఉంటుందో ఆ మాత్రం ఆహారాన్ని మితంగా స్వీకరించాలి. అంతేకాని ఈ తినడం కోసం బతకడం అనేటువంటి పని చేయకూడదు. బతకడం కోసం తినాలి కానీ తినడం కోసం బ్రతకూడదు అంటారు. అందువలన అలాగే నేను ఎప్పుడూ కూడా నక్తభోజిని, అంటే రాత్రి మాత్రమే భోజనం చేస్తూ ఉంటాను. అశీలశ్చాపి పురుష భూత్వా భవతి శీలవాన్ ప్రాణిహింసారతశ్చాపి భవతే ధార్మిక పునః. శీలం లేనటువంటి వాడైనా మానవుడు ఒకప్పుడు మంచి శీలం కలిగినటువంటి వాడు అవుతాడు. అలాగే ప్రాణిహింసలో ఆసక్తి కలిగినటువంటి వాడు కూడా ధర్మాత్ముడు అవుతూ ఉంటాడు. అభిచారాన్ నరేంద్రాణం ధర్మ సంకీర్త్యతే మహాన్ అధర్మో వర్ధతే చాపి సంకీర్యంతే తత ప్రజాః. రాజుల యొక్క స్వేచ్ఛ అనేటువంటి స్వేచ్ఛా ప్రవృత్తి అనేటువంటి దోషం వలన ధర్మం ఏమవుతుందంటే చాలా ఎక్కువగా సంకీర్ణమైపోతూ ఉంటుంది. అలాగే అధర్మం కూడా అభివృద్ధి చెందుతుంది. అందువల్ల ప్రజల్లో ఏమవుతుందంటే వర్ణ సాంకర్యం అనేటువంటిది ఏర్పడుతుంది. ఎందువల్ల స్వేచ్ఛాచారం వల్ల వర్ణ సాంకర్యం ఏర్పడుతుంది. అభిచారాత్, అభిచారం అంటే స్వేచ్ఛాచారం, స్వేచ్ఛగా ప్రవర్తించడం అనేది అభిచారం. అంటే నియమితమైనటువంటి ఆచారం లేకుండా తన స్వేచ్ఛగా ప్రవర్తించడమే స్వేచ్ఛాచారం. ఆ స్వేచ్ఛాచారం వల్లనే వర్ణ సాంకర్యం అనేటువంటిది ఏర్పడుతుంది అయ్యా. భేరుండా వామనా కుబ్జా స్థూల శీర్షాస్తథైవ చ క్లీబశ్చాంధాశ్చ బధిరా జాయంతే అత్యుచ్చలోచనాః. అటువంటి స్థితిలో ఏమవుతుందంటే ఎప్పుడైతే వర్ణ సాంకర్యం ఏర్పడిందో భయంకరమైనటువంటి ఆకారాలు కలిగినటువంటి వాళ్ళు, చాలా మరుగుజ్జు అయినటువంటి వాళ్ళు, గూనివారు, పెద్ద పెద్ద తలలు కలిగినటువంటి వాళ్ళు, నపుంసకులు, గుడ్డి వాళ్ళు, చెవిటి వాళ్ళు, పెద్ద పెద్ద కన్నులు కావాలంటే ఇలాంటి అనేకములైనటువంటి అవకరాలతో ఉన్నటువంటి సంతానము యొక్క ఉత్పత్తి జరుగుతుంది. ఎందుకే సంతానం ఇలా ఉంటుంది అంటే వర్ణ సాంకర్య దోషాత్ అన్నారు. అందువలన అలాంటి వాళ్ళందరూ జన్మిస్తూ ఉంటారయ్యా. పార్థివానాం అధర్మత్వాత్ ప్రజానాం అభవ సదా సయేష రాజా జనక ప్రజాధర్మేణ పశ్యతి. రాజులు కనుక అధర్మ పరులు అయితే కనుక ప్రజలు ఎప్పుడు కూడా ఉనికిని కోల్పోతారు. వాళ్ళకి ఇంకే విధమైనటువంటి ఉనికి ఉండదు. ఎందుకంటే అందులో కారణం ఏంటంటే రాజు అధర్మపరుడైతే కనుక ఆ రాజ్యం అంతా కూడా అధర్మరాజ్యంగానే కీర్తింపబడుతుంది. అందులో వాడు ధర్మపరాయణుడు ఉన్నప్పటికీ వాడి యొక్క ఉనికి సాధ్యం కాదు.
అందువలన రాజులు ఎప్పుడు అధర్మపరులు కాకూడదు. రాజు ఎప్పుడు ధర్మిష్టిగా ఉండాలి. రాజులు ధర్మపరులైతే రాజ్యం సుభిక్షంగా ఉంటుంది. మా జనక మహారాజు మటుకు ప్రజల్ని చాలా ధర్మ దృష్టితో చూస్తాడయ్యా, అధర్మపరుడు ఎంత మాత్రం కాదైనా. అనుగ్రహణం ప్రజా సర్వా స్వధర్మ నిరతా సదా పాత్యేవ రాజా జనక పితృవజ్జన సత్తమ ఏ చైవ మాం ప్రశంసంతి ఏ చ నిందంతి మానవా సర్వాన్ సుపరిణీతేన కర్మణా తోషయామ్యహం. ఓ బ్రాహ్మణ, జనక మహారాజు ఎల్లప్పుడూ కూడా తన యొక్క ధర్మాన్ని ఆచరించేటువంటి వాళ్ళు, తన యొక్క ధర్మమందు తత్పరులైనటువంటి ప్రజలందరినీ కూడా తండ్రిలాగా రక్షిస్తాడు ఆయన. అలాగే నన్ను ప్రశంసించేటువంటి వాడిని నేను కూడా, నన్ను ఎవడైనా ప్రశంసించినా ఎవడైనా నిందించినా, అలాగే నా యొక్క మంచి నడవడితోటి వాళ్ళని ఏం చేస్తానంటే, ఎవడైనా నన్ను తిట్టచ్చు, నన్ను పొగడచ్చు. నాకు పొగడితేనా కానీ తెగడితేనా కానీ సమానమే. అంతేకాని వీడు తిడుతున్నాడని వాడికి కోపంగా చూడను, వీడు పొగుడుతున్నాడు కానీ వీడిని ఉత్తమంగా చూడను. అందువల్ల నాకు ఏ విధమైనటువంటి దూషణ భూషణ తిరస్కారాల యందు సమానమైనటువంటి ప్రవృత్తిని కలిగినటువంటి వాడిని నేను. ఎందుకంటే నేను నా దగ్గరికి వచ్చిన ప్రతి వాడిని సంతోషపెట్టడానికి ప్రయత్నం చేస్తాను. నా యొక్క మంచి ప్రవర్తనతోటి వాడిని ఎంతో కొంత నా శక్తి మేరకు వాడిని నేను తోషయామ్యహం, నా కర్మణ తోషయాం, సుపరిణీతేన కర్మణ, మంచి నడవడికతో కూడినటువంటి నా యొక్క కర్మ చేత వాడిని నేను సంతోషపెడతాను. ఏ జీవంతి స్వధర్మేణ సంయుజంతి చ పార్థివాహ నకించిద్ ఉపజీవంతి దాంతా ఉత్థానశీలినః. అలాగే తమ ధర్మాన్ని అనుసరిస్తూ దాంతో జీవించేటువంటి వాళ్ళు, అలాగే ప్రజారక్షణకే కోసమనే, ప్రజలను రక్షించడం కోసమనే తమ సైన్యాన్ని పెంచుకునే రాజులు. అంతేకాని నా యొక్క సైన్యము మొత్తం ఈ పృథ్వీ మండలాన్ని అంతటినీ కూడా నేను ఏకఛత్రాధిపత్యంగా పరిపాలించాలి, నా వశంలోనే అందరూ ఉండాలి అని ఎటువంటి వాళ్ళనైనా హింసించైనా సరే తన దగ్గరికి తీసుకోవడం కోసమని సైనిక బలాన్ని పెంచుకునేటువంటి వాళ్ళు కాదు. ఆ సైనిక బలం దేనికోసం పెంచుకోవాలి అంటే తన రాజ్యంలో ఉండేటువంటి ప్రజలందరికీ యొక్క రక్షణ ఇంకా అంతవరకు అవసరము, వాళ్ళకి ఏ విధమైనటువంటి అరక్షణ కలగకుండా రక్షించడం అనేటువంటి దానికోసమనే సైన్యాన్ని పెంచుకోవాలి. అలా పెంచుకునేటువంటి రాజులు. అలాగే ఇంద్రియాన్ని వశం చేసుకుని ఉన్నతిని కోరేటువంటి రాజులు ఉంటారు. ఇంద్రియ నిగ్రహం కలుగుతారు వాళ్ళు. ఇంద్రియ నిగ్రహం కలిగినటువంటి వాళ్ళు అభివృద్ధిని పొందాలని కోరుకునేటువంటి వాళ్ళు అయి ఉన్న రాజులు. వాళ్ళు దేన్ని ఆశ్రయించరయ్యా, వాళ్ళకేం అక్కర్లే. ఇంకా శక్త్యా అన్నదానం సతతం తితిక్ష ధర్మనిత్యత యథార్హం ప్రతి పూజా చ సర్వభూతేషు వై సదా త్యాగాన్నాన్యత్ర మర్త్యానాం గుణాస్తిష్టంతి పురుషే. యథాశక్తిగా అన్నదానం చేయడం అనేటువంటిది ఒక ధర్మం.
అలాగే ఇతరుల యొక్క తప్పులను సహించడం అనేటువంటిది కూడా ఒక ధర్మమే. ఎల్లప్పుడూ ధర్మనిష్టతో ఉండడం కూడా ఒక ధర్మమే. తగిన విధంగా పూజ్యుల్ని పూజించడం, పూజ్య పూజ్యా వ్యతిక్రమం జరగకూడదు. పూజింపదగినటువంటి వాడు ఎవడైనా ఉంటే వాడిని పూజించాలి. నమస్కారం చేయడానికి యోగ్యమైనటువంటి వాడు కనిపించాడంటే చేతులెత్తి నమస్కారం చేయాల్సిందే. అంతేగాని వాడికి నమస్కారం చేయకుండా పడిపోకూడదు, అది అధర్మం. అందువలన పూజనీయులైనటువంటి వాళ్ళని పూజించడము, ఇవి అన్నీ కూడా మానవుల యొక్క సద్గుణాలయ్యా. ఇవి ఉండాలి. మనకు ఉన్నంతలో యథాశక్తిగా అన్నదానం చేయాలి. తన ఒక్కడి కోసం అన్నం వండుకోవడం అనేటువంటిది దోషమని చెబుతుంది శాస్త్రం. అందువల్ల ఎవడో ఒక అతిథికి ఒక్కరోజైనా మనం రోజు ఒక్క అతిథికైనా మనం భోజనం పెట్టగలుగుతూ ఉండాలి. ఎవడో అన్నార్థుడైనటువంటి వాడికి ఒక్కడికైనా కొంత అన్నం పెట్టగలుగుతూ ఉండాలి. అలాగే ఇతరుల్లో దోషం ఉందని ఆ దోషాన్ని మనం ఎంతసేపు దోషగ్రహణం అందే మన యొక్క బుద్ధి ప్రవర్తించకూడదు. వాళ్ళలో ఉండేటువంటి గుణం ఏదైనా ఉంటే ఆ గుణాన్ని మాత్రమే మనం గ్రహించడానికి ప్రయత్నం చేయాలి, దోషాన్ని వదిలిపెట్టేయాలి. అంతేగాని ఆ దోషాన్ని ఆ అస్తమాను మనము గణన చేస్తూ ఉండకూడదు. అందువలన వాళ్ళ ఎదురు వాళ్ళ యొక్క తప్పులను కూడా సహించగలిగేటువంటి సహనశీలత్వం ఉండాలి మనిషికి. అట్లాగే ధర్మనిష్టతో ఉండాలి ఎప్పుడూ కూడాను. పూజ్య పూజ్య వ్యతిక్రమం జరగకుండా చూసుకోవాలి. ఇవన్నీ మానవుల యొక్క సద్గుణాలుగా చెప్పబడ్డాయా. స్వార్థత్యాగము లేనటువంటి పురుషుల్లో ఇలాంటి గుణాలు ఉండవు. అంటే కేవలం స్వార్థం కోసమనే బతుకుతారు కొంతమంది. ఆ స్వార్థం ఎప్పుడైతే ఉన్న వాళ్ళు ఉన్నారో వాళ్ళు ఏమి దానం చేయలేరు, ఎదుటివాడిని గౌరవించలేరు, అలాగే ఎదుటివాడి యొక్క తప్పుల్ని సహించలేరు. అందువలన స్వార్థత్యాగం లేనటువంటి వాళ్ళల్లో ఈ గుణాలు ఉండవు. సో నిస్వార్థులైనటువంటి వాళ్ళల్లో ఈ గుణాలు ఉంటాయి. మృషావాదం పరిహరేత్ కుర్యాత్ ప్రియమయాచిత నచ కామాన్న సంరంభ నద్వేషాధర్మముశ్రితేత్. అలాగే మృషావాదం పరిహరేత్, అబద్ధాలు చెప్పడం మానేయాలి. ప్రతి చిన్న విషయానికి అబద్ధాలు ఆడుతూ ఉంటారు, అవసరం ఉన్నా లేకపోయినా అబద్ధాలు ఆడుతూ ఉంటారు. అంటే అబద్ధాలు ఆడడం అనేటువంటిది అసత్య భాషణం అనేటువంటిది అలవాటుగా మార్చుకోవడం. అందువలన ఎప్పుడూ కూడా అసత్యం మాట్లాడకూడదు. అడగకుండానే ఎవరో అడిగితే మనం ఏదో చేద్దాంలే అని అనుకోకూడదు. అడగకుండానే దానం చేయాలి. వాడి అవసరాన్ని మనం గుర్తించి వాళ్ళు అడగపోయినా కానీ మనం దానం చేయగలగాలి. అలాగే కామంతో కానీ భయంతో కానీ ద్వేషంతో కానీ ధర్మాన్ని వదిలిపెట్టకూడదు. ధర్మబద్ధమైనటువంటి కామం ఉండాలి, అంతేకాని కామంతో ధర్మాన్ని వదిలిపెట్టకూడదు. అలాగే ధర్మబద్ధమైనటువంటి అర్థమందు ప్రవర్తించాలి తప్ప అర్థం కోసం ధర్మాన్ని వదిలిపెట్టకూడదు.
అలాగే ద్వేషం కోసం కూడా, భయం కోసం కూడా మనం ధర్మాన్ని వదిలిపెట్టకూడదు. ప్రియేనాతి ప్రసంహృష్యేత్ అప్రియేన చ సంజ్వరేత్ న ముహ్యేద్ అర్ధకృచ్ఛ్రేషు నచ ధర్మం పరిత్యజేత్. అంతేకాదయ్యా, తనకి ఇష్టమైంది లభిస్తే మనిషి సంతోషిస్తాడు. ఇప్పుడు ఇవన్నీ ఎందుకు వస్తాయి? ఏదో కోరుకుంటాడు, ఒక ఇష్టం కలుగుతుంది, ఒక వస్తువు ఎందు ఇష్టం కలుగుతుంది. ఇష్టం కలిగితే అది నాకు కావాలి అని అనుకుంటాడు. నాకు కావాలని అనుకుంటే అది దొరికితే ఆనందిస్తాడు, దొరకకపోతే కోపిస్తాడు. ఆ కోపం ఏం చేస్తుంది? జ్ఞానాన్ని నశింపజేస్తుంది. జ్ఞానాన్ని నశింపచేయడం వల్ల ఏం చేస్తాడు? అధర్మవర్తనుడు అవుతాడు. ఆ అధర్మవర్తనుడు ఏం చేస్తాడు? పాపం చేస్తాడు. ఆ పాపం చేయడం వల్ల దాని ఫలాన్ని పొందుతాడు. ఈ విధంగా భ్రష్టుడవుతాడు. అందువలన తనకి ఇష్టమైంది లభిస్తే అతిగా సంతోషించకూడదు ఎప్పుడు కూడా. అట్లాగే తనకి ఇష్టం కానిది బాధాకరమైనది ఏదైనా జరిగితే అతిగా దుఃఖించకూడదు. సుఖదుఖాన్ని సమానంగా ఉండాలి. సుఖదుఖేషు సమవర్తిత్వం, సుఖదుఖముల యందు సమానమైనటువంటి వర్తన కలిగి ఉండాలి. ఆర్థికంగా ఇబ్బందులు ఏమైనా ఎదురయ్యాయి అనుకోండి, మోహపరవశులు అయిపోయి గాబరా పడిపోతూ ఉంటారు, అయ్యో డబ్బు లేదే డబ్బు లేదే అంటూ. అలా పడకూడదు. దానికోసం ధర్మాన్ని వదిలిపెట్టకూడదు ఎప్పుడు. తమ యొక్క ధర్మం ఏదైతే ఉందో ఆ ధర్మాన్ని ఏ కాలమందు కూడా వదిలిపెట్టకూడదు. కర్మ చేత్ కించిదన్యత్ స్యాత్ ఇతరన్న తదాచరేత్ యత్ కళ్యాణమభిధ్యాయేత్ తత్రాత్మానం నియోజయేత్. పొరపాటు వలన ఏదైనా ఒక తప్పు మన వలన కలిగితే చేస్తే తిరిగి మళ్ళీ అటువంటి తప్పు చెయ్యకుండా సరిదిద్దుకోవాలి. మనమే సరిదిద్దుకోవాలి. అందువలన మళ్ళీ ఎప్పుడూ కూడా ఇది తప్పు అని మనం ఎప్పుడైతే పశ్చాత్తాపం పొందామో, అయ్యో ఇలాంటి చేసానేంటి అని అనుకున్నామో, మళ్ళీ ఇంకెప్పుడూ కూడా అటువంటి తప్పు చేయకూడదు. మరలా మరలా అదే తప్పు చేస్తున్నాము అంటే మనలో ఆ దోషాన్ని సరిచేసుకునేటువంటి బుద్ధి వైషమ్యం లేదు, మనం ఆ దోషమందే వశమై ఉన్నాము అని అర్థం. అందువలన తప్పు పని జరిగింది అంటే పొరపాటు వలన ఏదైనా ప్రమాదం వల్ల సంభవిస్తే తిరిగి మళ్ళీ మనం అటువంటి తప్పుని ఎప్పుడూ చేయకూడదు. అలాగే ఎప్పుడు ఏం చేయాలంటే తనకు మేలు కలగాలి, ఇతరులకు కూడా మేలు కలగాలనే భావన ఉండాలి. అందరికీ మేలు కలిగేటువంటి పనినే చెయ్యాలి. ఆ పనిలోనే తనని తాను లగ్నం చేసుకోవాలి. నా పాపే ప్రతిపాప స్యాత్ సాధురేవ సదా భవేత్ ఆత్మనైవ హత పాప యపాపం కర్తుమిచ్చతి. కానీ అందరూ సాధారణంగా ఉంటారంటే ఎవరైనా తన విషయంలో చెడుగా ఉన్నాడు అనుకోండి, వాడు ఎందుకు వీడు కూడా చెడుగా ఉంటాడు. ఎవడైనా తన మీద కోపంగా ఉన్నాడంటే వాడి మీద వీడు కోపంగా ఉంటాడు.
ఎవడైనా తనకి ఏం ఉపకారం చేయకపోతే వీడు కూడా ఉపకారం చేయడు. ఇలా ఉండకూడదు. లోకంలో సమాజంలో ప్రవర్తన అలా ఉంటుంది, అలా ఉండకూడదు. తన విషయంలో ఎవడైనా చెడుగా ప్రవర్తిస్తే దానికి బదులుగా తాను కూడా చెడుగా ప్రవర్తించాలి అనేటువంటి భావన కూడా రాకూడదు. అందరితోటి మంచిగానే ఉండాలి ఎప్పుడు. ఇతరులకు కీడు చెయ్యాలి అని అనుకునేటువంటి పాపాత్ముడు ఎప్పటికైనా స్వయంగా నష్టపోతాడు. ఒక క్షణంలో వాడు ఏదో సుఖాన్ని పొందాడు, లేకపోతే ఏదైనా విజయాన్ని సాధించాడు అని ఏమన్నా మనకు అనిపించినా అది క్షణికమే తప్ప వాడు తప్పనిసరిగా నష్టపోతాడు, అందులో ఏమీ సందేహం లేదు. కర్మ చైత దసాధూనాం వృజినానాం అసాధువత్ న ధర్మోస్తీతి మన్మానా శుచీన్ అవహసంతి ఏ అశ్రద్ధదానా ధర్మస్య తే నశ్యంతి న సంశయ మహాధృతిరివాత్మాత పాపో భవతి నిత్యదా. ఇతరులకి కీడు చేయడం అనేటువంటిది ఏంటంటే దురాచారుల వలె దుర్వ్యసనానికి లోనైనటువంటి పాపాత్ముల పని అవుతుంది. ఎవడే ఇతరులకి కీడు చేసేటువంటి పని ఎవడు చేస్తాడు? పాపాత్ముడు చేస్తాడు. దుష్టమైనటువంటి ఆచారాన్ని చేసుకునేటువంటి వాడు చేస్తాడు. అలాగే దుర్వ్యసనాలకి లోనైనటువంటి వాడు చేస్తాడు. ధర్మమే లేదనుకుని మంచి నడవడి కలిగినటువంటి ఉత్తముల్ని పరిహసిస్తూ ఉంటారు వాళ్ళు. ధర్మం ఎక్కడుంది, వాడు గొప్పకి ఇలా చేస్తున్నాడు అంటూ వాళ్ళు లేనటువంటి దోషాన్ని ఆపాదన చేసి ఆ ఉత్తముల్ని పరిహరిస్తూ ప్రవర్తిస్తూ ఉంటాడు. ఎవరికైతే ధర్మం మీద నమ్మకం లేదో వాడు తప్పకుండా నష్టపోతాడు. ధర్మం మీద ఎప్పుడూ కూడా మనకు విశ్వాసం ఉండాలి. ఆ విశ్వాసాన్ని కలిగించే విధంగా మన యొక్క వర్తనం ఉండాలి. అది 10 మందికి ఆదర్శమవుతుంది. పాపాత్ములు ఏం చేస్తూ ఉంటారంటే ఏదో నిండుగా కనిపిస్తున్నట్టుగా సారం లేకపోయినా వాళ్ళలో